హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బగారారైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎంతో ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి పొడి పొళ్ళాడతా ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము బగారారైస్ చేసుకోవడానికి ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్ కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి వేయడానికి స్పైసెస్, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, చెక్క, లవంగం, జీడిపప్పు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మనము 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనము స్పైసెస్ పలావాకు, చెక్క, లవంగం అన్నీ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి జీడిపప్పులు వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ కొంచెం వేగనివ్వాలండి. ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు మనము టమాటోలు, పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఈ ముక్కలు అనేది బాగా వేగిపోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్. ఇప్పుడు దీంట్లోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఉప్పు రుచికి తగినంత. ఇప్పుడు దీంట్లో మనం గరం మసాలా పౌడర్ వేసుకుందాము, 2 స్పూన్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ మనము మూత పెట్టుకొని కొంచెం ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ బగారారైస్ చేసుకోవడానికి మనము బాస్మతి రైస్ని ముందే బాగా కడుక్కొని 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బగారారైస్ చేసుకోవడానికి మనము గ్లాస్కి గ్లాసున్నర చొప్పున కొలత చొప్పున నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైసు, అందుకని ఎసురు పోస్తున్నానండి. 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్లు తెరలాలి, మరిగేదాకా ఉంచుకోవాలి. నీళ్లు తెరులుతున్నాయండి. ఇప్పుడు మనము కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసాక మనము మూత పెట్టుకొని 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. నీరు అంతా ఇనికిపోయిన దాకా కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, నీళ్ళు అయితే ఇనికిపోయినాయి. ఇప్పుడు మనము దీన్ని సిమ్లో పెట్టుకుందాము. ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే ఆ లోపల ఉన్న నీరు కూడా ఇంకిపోతుంది. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇదిగోండి, బగారారైస్ అయితే మనకి ఉడికిపోయింది. ఇలా కలదిప్పితే రైస్ అనేది ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి.
బగారారైస్ రెడీ అండి. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you friends.